మన్యం జిల్లా ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం మండలం వల్లభరావుపేట సచివాలయ పరిధిలోని 10 మంది గ్రామ సచివాలయ వాలంటీర్లు ప్రతిపక్ష పార్టీ ఆరోపణలకు వ్యతిరేకంగా స్వచ్ఛందంగా రాజీనామా చేశారు. ఈ సందర్భంగా ప్రజలకు మరింత చేరువై రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరియు స్థానిక ఎమ్మెల్యే గొర్లె కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా మహిళా కార్యదర్శి గోరాన మానస చిరంజీవి, సచివాలయ కన్వీనర్ మహాంతి సత్యనారాయణ, కొత్తకోట్ల పరశునాయుడు, బూత్ కన్వీనర్ పాలూరి బుజ్జి, గడి రమణ, గడి బాబురావు, సూర్యనారాయణరావు, పిల్లా రమేష్ తదితరులు పాల్గొన్నారు.
జానకి, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం వల్లభరావుపేట గ్రామం, వల్లభరావుపేట పంచాయతీ వెంకటరావుపేట గ్రామంలో గత 4 సంవత్సరాలు 10 నెలల నుండి వాలంటీర్ వ్యవస్థగా చేస్తున్నాను. ఈ విధుల్ని ప్రజల వద్దకు నేరుగా అందిస్తున్నాము. ఈ దినమున చాలామంది పక్షపాతంగా మాట్లాడుతూ మమ్మల్ని హేళన చేశారు. దానివల్ల మేము మనస్ఫూర్తిగా గురికి ఈ రాజీనామాకి ముందుకు వచ్చాము. మళ్ళీ అత్యధిక మెజార్టీతోటి మన గొర్లె కిరణ్ కుమార్ గారిని గెలిపించుకుంటూ మళ్ళీ సీఎంని మనం తెచ్చుకుంటాము. ఈ 30 రోజులు కూడా చాలా కఠినంగా కష్టపడుతూ మా జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకుంటాము. మళ్ళీ ఈ విధుల్లోకి చేరి మేమంటే ఏంటో చూపించుకుంటామని ఇంతవరకు నేను అనుకుంటున్నానండి. ఇదే నా రాజీనామాకి ముఖ్య కారణం. జై జగన్.